ఎంత కంపెనీ చచ్చిపోయిందా ఏంటిది? అయ్య బాబోయ్, మా అమ్మాయి మ్యారేజ్ పెట్టుకున్నామే. అమ్మయ్యా, బ్రతికే ఉంది. దివ్య, వస్తే దివ్య, దివ్య నిన్నే.
అమ్మగారండి అమ్మగారండి అమ్మగారండి, చెప్పండి చెప్పండి.
ఇంట్లో అంత పెద్ద పని పెట్టుకుని పడుకున్నావేంటే నువ్వు?
నేను ఎక్కడ పడుకున్నాను చెప్పకండి. నేను ఎక్కడ పడుకున్నానండి? పని చేసేస్తున్నాను అమ్మగారు, చూడండి.
చేసిన యాక్షన్ చాలు కానీ వెళ్ళి కాఫీ తీసుకురా.
పోన్లే, మీరు ఎవరో చెప్పలేదు.
అకౌంట్లో డబ్బులు వేస్తానని చెప్పారు, ఇంకా వేయలేదేంటో.
దీపమ్మ గారండి, కాఫీ తీసుకోండి.
దివ్య, దివ్య,
ఏం పని ఉండదు వీడికి, అత్తమా అనిపిస్తుంది. చెప్పండి అమ్మగారు చెప్పండి.
మీ అయ్యగారు అకౌంట్లో డబ్బులు వేస్తానని చెప్పారే, ఇంకా వేయలేదేంటి?
అవునా అండి, సర్లే కానీ అమ్మగారు చిన్న మాట అడుగుతానండి.
చెప్పవే.
మన చిన్న అమ్మాయి గారు పెళ్లి పెట్టుకున్నారు కదండి, నాకు ఎన్ని రూపాయలు ఎట్టి చీర కొంటారండి?
30 సంవత్సరాల నుంచి మా దగ్గర నమ్మకంగా పనిచేస్తున్నావు. 300 పెట్టి నీకు చీర కొనలేను.
ఓలమ్మోలమ్మో, 300 ఎట్టు కొనేస్తుందంటే ఇప్పుడు చీర.
150 రూపాయలు సరిపోతాయా?
అయ్య బాబాయ్, ఎక్కువ పెట్టేస్తున్నారు, ఆలోచించమని అమ్మగారు. మా పని మూలకి పెట్టడానికి ఈ అమ్మగారు చేతులే రావు, పని అంతా మేమే చెయ్యాలి మళ్ళీ.
హలో, అవునండి, నేనేనండి. అవునండి, ప్రతి సంవత్సరం షేర్స్ మాకే వస్తాయి కదా.
ఓలమ్మోలమ్మో, మా అమ్మగారు ముఖం ఎంత వెలిగిపోతుందో.
ఏంటి అలా జరిగిందా?
అయ్యయ్యో, ఇంతలోనే ఎలుగుని ముఖం అంత ఆరిపోయింది ఏంటి?
అయ్యో, సరేలేండి. ఏసయ్యా,
దీపమ్మ గారండి, దీపమ్మ గారండి, ఏమైందండి?
ఏంటే
తారాజోలా ఎలుగుని ముఖం అప్పుడు ఆరిపోయింది.
నా మనసు ఏం బాగాలేదు, కొంచెం నన్ను డిస్టర్బ్ చేయకు.
నాతో చెప్పండి అమ్మగారు.
చెప్తే నువ్వేమైనా ఆవరిస్తావా తీరుస్తావా?
అయ్యో, నాతో చెప్పండి అమ్మగారు.
ఏమీ లేదే, చిన్న అమ్మాయి గారి పెళ్ళని అనుకున్నాం కదా, ఇప్పుడు మన షేర్స్ అన్ని పడిపోయినాయి అంట.
అవునండి. అలమ్మో
ఇప్పుడు ఆ పెళ్ళి ఎలా చేయాలని నాకేం తోచట్లేదే. ఏసయ్యా, చెప్పవే.
అమ్మగారండి, నేను మాట చెప్తానండి.
చెప్పు.
మీకు బోలు మంది పెన్లు, సింగర్లు, రియల్ ఎస్టేట్లు, డాక్టర్లు, సినిమా యాక్టర్లు కూడా తెలుసు కదండి. వాళ్ళందరికీ సాయం చేశారు కదండి. ఒకప్పుడు వెళ్ళిపోయారు పొలమని ఎగేసుకుంటాను. వాళ్ళందరినీ కాకేసి సాయం అడగండి.
సరే, సమయానికి బాగానే గుర్చేసావు. నేను వాళ్ళందరికి కాల్ చేసి పిలుస్తాను.
మరి మెచ్చేసుకుంటుంది ఇప్పుడు అత్త మాట.
ఈ లోపు ఇల్లంతా క్లీన్ చేసి మంచిగా వంట చేయి, సరే?
మెచ్చుకుంది అనుకుంటున్నారా? పని చెప్పేస్తుంది అత్తమాటిని.
హలో, రెండు ఫ్రెండ్స్.
ఏటో
దివ్యా,
చెప్పండి అమ్మగారు.
చూడవే ఎవరు వచ్చారు.
పనే ఉండదు ఇవిడికి. ఓలమ్మోలమ్మో ఓలమ్మోలమ్మోలమ్మో, యేసు బాబు గారు వచ్చేసారండి.
మా ఇంటికి. అయ్య బాబోయ్, దీపమ్మ గారండి, యేసు బాబు గారు వచ్చేసారండి మన ఇంటికి.
ఏంటి ఏసీ వచ్చారా? సరే నువ్వు క్లీన్ చేయి, నేను రిసీవ్ చేసుకుంటాను. రండి ఏసీయా, రండి రండి ఏసీయా, కూర్చోండి, మీకు మొదటి స్థానం ఇస్తాను. సరే ఏసీయా కూర్చోండి, నాకు కొంచెం పని ఉంది, నేను మళ్ళీ వస్తాను. దివ్య
అమ్మగారండి చెప్పండి.
చూడు, ఏసీ వచ్చారు, ఏం కావాలో, నేను మళ్ళీ వస్తాను.
బాబోయ్, ఓలమ్మోలమ్మో, యేసు బాబు గారు వచ్చేసారండి మా ఇంటికి. నా వంకు ఎంత దీనంగా చూసేస్తున్నారు. ఓలమ్మోలమ్మో.
దివ్య చూడవే, ఎవరు వచ్చారు?
అమ్మగారండి, ఆగండి ఆగండి ఆగండి. దీపమ్మ గారండి, ఓ దీపమ్మ గారు, అల్లా సినిమాల్లో కనబడదు కదా, ఆవిడ వచ్చిందండి.
చెప్పవే. ఏంటి నా ఫ్రెండ్ సత్య హీరోయిన్ వచ్చిందా? సరే నేను రిసీవ్ చేసుకుంటాను, నువ్వు వెళ్ళు.
హీరోయిన్ గారేనండి.
Hi Satya.
Hi Deepti, how are you?
నేను బాగున్నాను సత్య, నువ్వు బాగున్నావా?
నేను బాగున్నాను.
పిలిచిన వెంటనే వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దా కూర్చో, నీకు రెండో స్థానం ఇస్తాను.
వాట్? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు రెండో స్థానమా? నాకు ఇంపార్టెంట్ అయిన షూటింగ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకుని వస్తే నాకు సెకండ్ ప్లేస్ ఇస్తావా? ఇస్తే ఫస్ట్ ప్లేస్ ఇవ్వు, లేకపోతే వెళ్ళిపోతా.
అబ్బా, ఇప్పుడు ఈ సమయంలో ఇది వెళ్ళిపోతున్నది, నాకు సాయం చేసే వాళ్ళు ఎవరుంటారు? సరే మన ఏసే కదా, ఒకసారి అడుగు చూద్దాం. ఏసయ్యా, మీరు రెండో స్థానంలో కూర్చో. సరే రా సత్య, కూర్చో.
Thank you.
సరే సత్య, నాకు కొంచెం పని ఉంది, నేను మళ్ళీ వస్తాను. దివ్య
దీపమ్మ గారు వచ్చేస్తున్నానండి, వచ్చేస్తున్నానండి.
చూడు, హీరోయిన్ గారు వచ్చారు, ఏం కావాలో, నేను మళ్ళీ వస్తాను.
Thank you.
Heroine గారండి, మీరు ఇంత అందంగా, మిమ్మల్ని మాట అడుగుతానండి, మీరు ఇంత అందంగా ఎలాగున్నారండి?
ఏంటి? ఇది పుట్టుకతో రావాలి.
నేను అందంగా ఉంటే ఏం చేయాలండి?
నీకు ఇప్పుడు రాదులేపో.
సరేగానండి, మిమ్మల్ని ఒకసారి ముట్టుకుంటానండి.
ముట్టుకో.
ఓలమ్మలమ్మ, నేను హీరోయిన్ ముట్టేసుకున్నాను. అయ్య బాబోయ్, నేను ఎంత గొప్పదాను. హీరోయిన్ గారండి, ఒక్కసారి ముట్టుకుంటాను.
ముట్టుకో.
మా పొయ్యిలో బూడిద అంతా ఈవిడే రాసుకుని వచ్చేసింది ఏంటి?
What? Deepti, Deepti,
వాటంట what.
ఏమైంది సత్య?
ఈ పని మనిషి చూడు తిక్క తిక్కగా మాట్లాడుతుంది. ఇంత కాస్ట్లీ ఫౌండేషన్ పట్టుకుని పైలో బూడిదంటుంది.
ఏమన్నావే నువ్వు?
ఊరుకోండి అమ్మగారు, నేనేమన్నాను? కాస్ట్లీ పౌండెట్లంట, పౌడర్ అంతా పొయ్యిలో బూడిదంతా రాసుకుని వచ్చేసింది. అడగండి వాళ్ళందరూ.
నువ్వు ఇలా రావే బాబు, ఆ ఫౌండేషన్ దాన్ని పూసుకోకపోతే వాళ్ళ మొక్కలు మనం చూడలేం. వీళ్ళు పని చూడు ఫస్ట్.
ఊరుకోండి అమ్మగారు, అవి రాసుకుని నేను కూడా కనబడతానండి.
దివ్య, చూడవే ఎవరు వచ్చారు.
అమ్మగారండి, ఆగండి ఆగండి ఆగండి. దీపమ్మ గారండి, దీపమ్మ గారండి, మన ఫ్యామిలీ డాక్టర్ గారు వచ్చారండి.
మన ఫ్యామిలీ కాదు, మా ఫ్యామిలీ. నువ్వు కూడా మా ఫ్యామిలీలో చేరాలనుకుంటున్నావా? వెళ్ళి పని చూడు.
అలాగే అంటారు దేవుడు, ఎంత రాసుకుని పూసుకుని తిరిగినా కళ్ళవదు మమ్మల్ని.
హాయ్ కుమారి. నేను బాగున్నాను కుమారి, ఉన్నావా? పిలిచిన వెంటనే వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అవును, నీ ప్రాక్టీస్ అది ఎలా జరుగుతుంది? సరే దా కూర్చో, నీకు మూడో స్థానం ఇస్తాను.
What are you talking? What are you talking? నాకు మూడో స్థానమా? రెండో స్థానం ఇస్తే లేకపోతే వెళ్ళిపోతాను.
అబ్బా, ఇప్పుడు ఈ సమయంలో ఇది వెళ్ళిపోతానంటే నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరు? మనేసే కదా, ఒకసారి అడిగి చూద్దాం. ఏసయ్యా. రా కుమారి కూర్చో, నీకు రెండో స్థానం ఇస్తాను. సరే కుమారి, నాకు కొంచెం పని ఉంది, నేను మళ్ళీ వస్తాను.
Thank you.
Divya,
దీపమ్మ గారు వచ్చేస్తున్నారండి, వచ్చేస్తున్నారండి.
చూడు డాక్టర్ గారు వచ్చారు, ఏం కావాలో, నేను మళ్ళీ వస్తాను.
డాక్టర్ గారండి, కాఫీ తీసుకోండి. డాక్టర్ గారండి, నాకు చిన్న సమస్య ఉందని చెప్పుకోవచ్చండి.
చెప్పుకోమ్మా.
పొద్దుమాను పనిచేసేస్తాను అమ్మగారు, పొద్దున్న ఎంత తింటాను అమ్మగారు, మళ్ళీ మధ్యాహ్నం ఎంత తింటానండి, మళ్ళీ సందాలు ఎంత తింటానండి, అయినా ఆకలేస్తలేదు అమ్మగారు.
What Deepti, Deepti, నీ పని చూడు ఎంత తిక్క తిక్కగా మాట్లాడుతుందో.
ఏమైంది కుమారి? ఏమన్నావే నువ్వు?
ఊరుకోండి అమ్మగారు, నేనేమన్నాను, నా సమస్య చెప్పుకున్నానండి.
డాక్టర్ గారు కనిపిస్తే సమస్యలే నీకు ఇప్పుడే గుర్తుకొస్తాయి.
కోలంకరన్నా చెయ్యంకరన్నా ఆవిడ చూపించదు, ఏదో మన మంచి డాక్టర్ వచ్చినారని కదని చెప్తే చెప్పుకోనివ్వదు మా అమ్మగారు.
సరే కుమారి, ఏమనుకోకే, కొంచెం అడ్జస్ట్ అవ్వు.
ఎమ్మెల్యే గారికి.
గుడ్డ గుర్తుకే ఓటేయండి అమ్మా అందరూ కలిసి.
Hi Lavanya.
Hi Deepti, how are you?
నేను బాగున్నాను లావణ్య, నువ్వు బాగున్నావా?
నేను బాగున్నాను.
పిలిచిన వెంటనే వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
Okay, thank you.
సరేరా, నీకు నాలుగో స్థానం ఇస్తాను.
ఏంటి దీప్తి, నీ కోసం సీఎం మీటింగే క్యాన్సిల్ చేసుకుని వస్తే నాకు నాలుగో స్థానం ఇస్తావా? కనీసం మూడో స్థానమే ఇవ్వు, లేదంటే వెళ్ళిపోతాను.
అబ్బా, ఇప్పుడు ఈ సమయంలో వెళ్ళిపోతానంటే నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరంటారు? సరే మనేసే కదా, మరొకసారి అడుగు చూద్దాం. ఏసయ్యా. సరే రా లావణ్య, కూర్చో మూడో స్థానంలో.
Thank you.
సరే లావణ్య, నాకు కొంచెం పని ఉంది, నేను మళ్ళీ వస్తాను. దివ్య
దీపం గారు వచ్చేస్తున్నానండి, వచ్చారు. ఏ పని చేసుకోని వదిలేదు ఇంకా.
చూడు, ఎమ్మెల్యే గారు వచ్చారు, ఏం కావాలో? నేను మళ్ళీ వస్తాను.
ఎమ్మెల్యే గారండి, ఎమ్మెల్యే గారండి, ఎమ్మెల్యే గారండి, కాఫీ తీసుకోండి.
Thank you.
MLA గారండి, చిన్న మాట అడుగుతానండి.
చెప్పమ్మా చెప్పమ్మా.
పోయిన ఎలక్షన్లలో అండి ఓటుకి 2 ఏళ్ళు ఇస్తానన్నారండి. తీరా ఓటేసేసాక 1000 రూపాయలు ఇచ్చారు అమ్మగారు.
వాట్, ఏం మాట్లాడుతున్నావు? దీప్తి దీప్తి చూడు, ఈ పని మనిషి ఏం మాట్లాడుతుందో చూడు.
ఏమైంది లావణ్య? ఏమన్నావే నువ్వు?
నేనేమన్నానండి, ఓటుకి 2 ఏళ్ళు ఇస్తానన్నారండి. తీరా ఓటేసాక 1000 రూపాయలు ఇచ్చారు అమ్మగారు. మన ఎమ్మెల్యే గారు వచ్చారని అడుగుతున్నానండి.
ఎక్కడే మాట్లాడ తెలియట్లేదు నీకు. అందరూ నా పరువు తీస్తున్నావు ఈరోజు. వెళ్ళి పని.
ఓలే రూపాయలన్నీ అడుగుతానా చెప్పండి? నా 1000 రూపాయలు అడిగితే ఆవిడ తిట్టేస్తారు, ఇంకెలాగా?
సరే లావణ్య, ఏమనుకోకు, కూర్చోవే.
Okay, thank you.
Divya
అమ్మగారండి, అమ్మగారండి,
చూడవే, ఎవరు వచ్చారు?
ఆగండి ఆగండి ఆగండి. దీపమ్మ గారండి, దీపమ్మ గారండి, అలా యూట్యూబ్లోని ఫేస్బుక్లో కనబడకనే ఆవిడ వచ్చిందండి తింగర్ గారు.
చెప్పవే. సింగర్ కాదే బాబాది, సింగర్.
నేను తింగర్లేలండి.
ఇల్లు పంచుడు. Hi Sunitha,
Hi Deepti, how are you?
నేను బాగున్నాను, బాగున్నావా?
బాగున్నా.
పిలిచిన వెంటనే వచ్చినారు, నాకు చాలా సంతోషంగా ఉంది.
Thank you.
ఏంటి ఈ మధ్య యూట్యూబ్లోను ఫేస్బుక్లోను ఎక్కడ వింటున్నా నీ సాంగ్స్, చాలా పాపులర్ అయిపోయావు నువ్వు.
అవునా దీప్తి, thank you. Like చేయి నా ఛానల్.
సరే దా కూర్చో, నీకు ఐదో స్థానం ఇస్తాను.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు దీప్తి? నేను బోల్డ్ ప్రోగ్రామ్స్ మిస్ చేసుకుని వస్తే నాకు 5వ ప్లేసా? కనీసం 4వ ప్లేస్ ఇవ్వు, లేదంటే వెళ్ళిపోతా.
అబ్బా, ఇప్పుడు వెళ్ళిపోతున్నంటే నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరుంటారు? సరే మనేసే కదా, ఒకసారి అడుగు చూద్దాం. ఏసయ్యా. సరే రా సునీత, కూర్చో. సరే సునీత, మళ్ళీ వస్తాను. దివ్య
ఆయ్ దీపమ్మ గారు వచ్చేస్తున్నానండి.
చూడు, సింగర్ గారు వచ్చారు, ఏం కావాలో? మళ్ళీ వస్తాను.
సింగర్ గారు, తింగర్ గారండి, తింగర్ గారండి, కాపీ తీసుకోండి.
సింగర్ కాదే, సింగర్.
ఆయ్ నేను తింగర్లేలేండి.
I'm singer.
తింగర్ గారండి, ఓ తింగర్ గారండి.
సింగర్ కాదే, సింగర్ కాదే, సింగర్.
ఆయ్ అదేలేండి అదేలేండి.
సింగర్ గారండి, మీలాగా ఆ ఫేస్బుక్లో యూట్యూబ్లోని కనబడాలంటే ఏం చేయాలండి?
బోల్డంత సాధన చేయాలి, అది కొట్టుకు నుంచి రావాలి, నీకు రాదు పో.
నేను రోజు స్నానం చేసేస్తానండి బాబు.
మనం కాదే బాబు సాధన.
మీరు పెద్ద సింగర్ కదండి, ఓ పాట పాడండి.
చింతలే
వద్దండి వద్దండి, నేను పాడతానండి, నేను పెద్ద సింగర్నండి. పాడండి. వచ్చండి.
ఓ పాట పాడమ్మా.
Washing powder Nirma, washing powder Nirma, పాలలోని తెలుపు మా పెద్దోడు నలుపు, వాషింగ్ పౌడర్ నిర్మా.
అబ్బబ్బబ్బా దీప్తి దీప్తి,
ఏమైంది సునీత?
నీ పక్కన చూడు, పిచ్చి పిచ్చి పాటలన్నీ పాడి చెవులో బ్లడ్ వచ్చేసేటట్లు చేస్తా.
ఏంటి నువ్వు వదలవా? రోజు పాడి పాడి మా ప్రాణం తీస్తున్నావు. ఇప్పుడు మా ఫ్రెండ్ ముందు కూడా నా పరువు తీయాలా?
ఆగండి అమ్మగారు, మన పాడితేనేమో బాగుందన్నారు, ఇప్పుడేమో పరువు తీయాలంటున్నారా?
విన్నా కదా నీ పాటలు చాలా.
ఆవిడ పెద్ద తింగరన్నదే, నేను తింగరనని పాడేశానండి. అదే నా రాత బాగుంటే నేను పాపులర్ అయిపోయిందండి. నా రాత బాగోక ఆవిడ ఉద్యోగంలో చేరానండి.
దివ్య
హలో, అరే నా ఫ్రెండ్ ఫోన్ చేసింది, నా ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాను, నీతో తర్వాత మాట్లాడతాను. సరే.
ఆగండి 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 ఆగండి. దీపమ్మ గారు, ఓ దీపమ్మ గారు, ఆడ దీనికి దానికి అమ్మేస్తుంది, ఆవిడ వచ్చిందండి.
చెప్పవే. వాళ్ళది వీళ్ళకి, వీళ్ళది వాళ్ళకి అమ్మడం కాదు, అది రియల్ ఎస్టేట్. నా ఫ్రెండ్, కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు. హలో
రెస్పెక్ట్ అంట, అదేంటో నాకే తెలదు.
hi Pushpa.
ఆగా. హలో, అరే ఆ ప్రెసిడెంట్ అమ్మగారి స్థలం ఉంది కదా, మారీ గారికి అమ్మేయండి. మారీ గారి స్థలం ఏమో మేరీ రోజు అమ్మగారికి అమ్మేయండి, సరేనా? Hi Deepti. Hi Deepti.
Hi Pushpa.
Hi Deepti.
Hi Pushpa, బాగున్నావా?
బాగున్నా, నువ్వు ఎలా ఉన్నావు?
నేను చాలా బాగున్నాను. పిలిచిన వెంటనే వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
Thank you.
దా కూర్చో, నీకు ఆరో స్థానం ఇస్తాను.
ఏం మాట్లాడుతున్నావు? నేనేంటి, నా రేంజ్ ఏంటి, నేను ఎంత బిజీగా ఉంటానో నీకు తెలుసు కదా. అలాంటిది నువ్వు ఫోన్ చేస్తావని నేను వచ్చాను. నాకు ఆరో స్థానం ఏంటి, ఐదో స్థానం ఇవ్వు, లేకపోతే నేను వెళ్ళిపోతాను.
అబ్బా, ఇప్పుడు ఈ సమయంలో ఇది వెళ్ళిపోతున్నానంటే నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు ఉంటారు? సరే, మన ఏసే కదా, ఒకసారి అడుగు చూద్దాం. ఏసయ్యా. సరే రా పుష్ప, కూర్చో.
Thank you.
సరే పుష్ప, నాకు కొంచెం పని ఉంది, నేను మళ్ళీ వస్తాను.
సరే.
దివ్య
వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను.
చూడు, రియల్ ఎస్టేట్ గారు వచ్చారు, ఏం కావాలి? నేను మళ్ళీ వస్తాను.
అమ్మగారండి కాఫీ తీసుకురండి.
Thank you.
అమ్మగారండి చిన్న సమస్య అండి.
ఏంటి అడుగు,
ఆడిది ఈడికి ఈడిది ఆడికి అమ్మేస్తారు కదండి. అందులో చిన్న మొక్క ఏమంటే గుడిసేసుకుంటాను.
ఏం మాట్లాడుతున్నావు? మొక్క అంటున్నావే కదా, బిస్కెటా? స్థలం. దీప్తి, దీప్తి,
ఏమైంది పుష్ప?
ఏంటి స్థలం అంటుంది, మొక్క అంటుంది, అదేమన్నా బిస్కెటా? చూడు తిక్క తిక్కగా మాట్లాడుతుంది.
ఏంటి నువ్వు ఈ రోజు ఎలా తయారయ్యావు?
ఊరుకోండి అమ్మగారు, నేనేమనేసానండి? చిన్న మొక్క ఎత్తాను గుడిసేసుకుంటాను అన్నాను అంతేనండి. అడగండి వాళ్ళని.
నీ పిచ్చి పిచ్చి మాటలతో నా ఫ్రెండ్స్ ముందు నా పరువు తీస్తున్నావు ఈ రోజు నువ్వు. వెళ్ళి పంచుడు.
చిన్న మొక్కే కదండి అడిగాను, మీరు అందరూ చెప్పండి అసలు ఏమన్నా.
సారీ పుష్ప, ఏమనుకో, కూర్చోవే.
Thank you.
దివ్య, చూడవే ఎవరు వచ్చారు.
అమ్మగారండి అమ్మగారండి. చిన్నమ్మగారు చిన్నమ్మగారు మీరండి, రండి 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 రండి. బాగున్నారండి?
బాగున్నాను దివ్య, నువ్వెలా ఉన్నావు?
బాగున్నానండి. దీపం గారు దీపం గారు, అత్తమాను మన ఇంటి మీద తిని పడిపోతుంది ఆవిడ వచ్చిందండి.
చెప్పవే. ఏంటి మా చెల్లి వచ్చిందా?
మీ చెల్లేనండి.
నావన్నీ దానివే, దానివి కూడా దానివే. అది నా చెల్లి, కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు. వెళ్ళి పంచుడు, నేను రిసీవ్ చేసుకుంటాను.
చెల్లి అంటే చెల్లి, మీకు ఎవరికైనా చెల్లెలు లేరా? ఈవిడకు ఉందేంటి చెల్లి?
హాయ్ చెల్లి.
హాయ్ అక్క, ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను చెల్లి, నువ్వు బాగున్నావా?
బాగున్నానక్క.
నువ్వు రావడం చాలా సంతోషంగా ఉంది నాకు.
అవునక్క. అవునక్క, పెళ్లి పనులు అవి ఎలా జరుగుతున్నాయి?
ఇంకా స్టార్ట్ చేయలేదే, ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, స్టార్ట్ చేద్దాం.
సరే అక్క.
సరే, నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు కదా, కొంచెం దగ్గరుండి చూసుకోవే.
సరే అక్క. అయినా నేను చూసుకోవడం ఏంటి, మీ పని మనిషి దివ్య ఉంది కదా, ఆమె చూసుకుంటుంది. నేను జర్నీ చేసి అలసిపోయి వచ్చాను, నాకు కాళ్ళు లాగుతున్నాయి, కాసేపు ఎక్కడన్నా కూర్చుంటానక్క.
అది చూస్తుంది, కొంచెం నువ్వు కూడా దగ్గరుండి చూసుకోవే.
సరేలే కానీ ముందు కూర్చొని నన్ను.
సరే కూర్చో ఏదో ఒక చోట.
అక్క ఇక్కడ ఎక్కడ ప్లేస్ లేదక్క, ఎక్కడ కూర్చోవాలి?
ఇదంతా మందే కదే, ఏదో ఒక చోట కూర్చో.
సరేలే అక్క. సరే, ఇక్కడ ఎవరో కూర్చున్నారు, ఏమంటే ఒకసారి లేస్తారా?
దివ్య, చూడవే మా చెల్లి వచ్చింది, ఏం కావాలో?
అమ్మగారు వచ్చారు చిన్న అమ్మగారు కాఫీ తీసుకోండి.
ఓసే దివ్య, ఇటు రావే.
చెప్పండి అమ్మగారు.
అవును కానీ మా అక్క ఇంతకే షాపింగ్ చేసిందా? చీరలు ఏమన్నా కొందా?
ఊరుకోండి అమ్మగారు, చిత్రం కాకపోతే చెల్లెలు గారు లేకుండానంట షాపింగ్ అంటే షాపింగ్, ఏం తెలియనట్టు నటించేస్తుంది ఈవిడ అన్నీ.
అది సర్లే కానీ ఏంటి ఈ మధ్యన కొంచెం రంగు వచ్చావు, ఒళ్ళు వచ్చింది, మా అక్క బాగా పెడుతున్నట్టుంది నీకు.
మరేనండి, తిని తిని మా ఇంటి మీద తిని తిని మీకులా లవ్ అయిపోయాను. మీరు చేసి చేసి నాకులా సన్నం అయిపోయారు కదండి అమ్మగారు. చెప్పుకోవాలి
అందరూనే.
అక్క అక్క,
ఏమేం చెల్లి?
ఈ పని మనిషి దివ్య చూడు ఏమంటుందో. బాగా ఒళ్ళు కొవ్వు ఎక్కువ ఉంది దీనికి, అలా మేపుతున్నా దీన్ని. సరే ఇది చూడు ఏమంటుందో, నేనంటే అసమాటు మీ ఇంటికి వచ్చి తిని తిని వెళ్తున్నానంట.
ఏంటి నువ్వు మా చెల్లి కూడా వదలవా?
ఊరుకోండి అమ్మగారు, మీ ముందేమో కొవ్వు అన్నదా ఏదో అన్నదా, అవన్నీ వదిలేసిన నన్ను అడుగుతున్నారా?
ఆ దివ్యదాని కోసం నీకు తెలిసిందే కదే, కొంచెం అడ్జస్ట్ అవ్వు, కూర్చో.
సరే.
సన్నమయ్యానండి సన్నం, ఆవిడ ఎలాగుందో నేను ఎలాగుందో చూడండి ఒకసారి. అలా ఒక్క మీద ఇంటి మీద పడి పడి తిని పడి పడి ఆవిడ లోవ అయిపోయింది. నేను లోవ అయిపోయాను అంటుంది. ఎంత పని చేస్తాను ఇప్పుడు వచ్చి నుంచి చూస్తాను ఉన్నారా మీరు?
సరే, ఇప్పుడు మీ అందరిని నేను ఎందుకు పిలిచానంటే, త్వరలో మా అమ్మాయి మ్యారేజ్ ఫిక్స్ అయిందనే విషయం మీకు తెలిసిందే.
అమ్మా
ఆగండి ఏసయ్యా. అయితే మా షేర్స్ అన్ని పడిపోవడం వల్ల కొంచెం లాస్ అయ్యాను.
అమ్మా
ఉండండి ఏసయ్యా, అమౌంట్ నాకు కుదరలేదు. నా హెల్ప్ కావాలన్న ప్రతిసారి మీకు హెల్ప్ చేస్తూనే వచ్చాను.
అమ్మా.
మాట్లాడుతున్నాను కదా ఏసయ్యా, అదే నమ్మకంతో మిమ్మల్ని పిలిచాను, మీరు నాకు హెల్ప్ చేస్తారని చెప్పి. సత్య.
సారీ దీప్తి, నేను షూటింగ్తో పాటు ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేసి ఉన్నాను. అమౌంట్ అంతా అందులో పెట్టేశాను. సారీ, నీకు హెల్ప్ చేయలేను. అవసరమైతే నా ఆటోగ్రాఫ్ నీకు ఇస్తాను, ఓకేనా? బాయ్.
కుమారి, కనీసం నువ్వైనా.
హలో మాలీ గారు, మన సైట్లోకి ఐరన్ వచ్చింది, దింపండి. హలో లక్ష్మి, లక్ష్మి అమ్మా, మన సర్జరీకి రెడీ చేయి, నేను 5 మినిట్స్లో అక్కడ ఉంటాను.
కుమారి, కనీసం నువ్వైనా.
సారీ దీప్తి, ఏమనుకోకు, నేను కొత్తగా హాస్పిటల్ కడుతున్నాను, సొమ్మంతా దానికే పెట్టేస్తున్నాను. సారీ, మీ అమ్మాయి పెళ్ళికి పిలువు, వస్తాను.
లావణ్య, కనీసం నువ్వైనా.
సారీ దీప్తి, ఏమనుకోకు, ఎలక్షన్ డబ్బులన్నీ ఖర్చు అయిపోయినాయి, ఏమనుకోకు, మీ అమ్మాయి మ్యారేజ్ పిలువు వస్తాను.
సునీత, కనీసం నువ్వైనా.
I'm sorry Deepti, నేను నీకు ఏ విధంగానూ సహాయపడలేకపోతున్నాను. నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నాకు ముఖ్యమైన సాంగ్ షూట్ చేయాలి, వెళ్ళిపోతున్నాను. మీ అమ్మాయి పెళ్ళికి పిలు, వస్తాను.
పుష్ప, కనీసం నువ్వైనా.
సారీ దీప్తి, రియల్ ఎస్టేట్లో నేను చాలా నష్టపోయాను. నీకు ఏ విధంగానూ కూడా నేను సాయం చేయలేను. మీ అమ్మాయి పెళ్ళికి పిలువు, వస్తాను.
చెల్లి కనీసం నువ్వేనా?
సారీ అక్క, నేనే నిన్ను అడుగుదామని వచ్చాను. పిల్లల ఫీజుకి కొంచెం అమౌంట్ తక్కువైంది, దాని గురించి నిన్ను అడుగుదాం అనుకున్నాను. ఇప్పుడైతే నేనేమి నీకు హెల్ప్ చేయలేనక్క, ఏమనుకోవద్దు. షాపింగ్కి వెళ్ళినట్టు చెప్పు, వస్తాను.
యేసయ్యా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా.
ఓలమ్మోలమ్మో, ఇప్పుడు దాకానేమో మతాబీలాగా వెలిగి శిశింద్రలాగా అయిపోతుంది మా అమ్మగారు మొఖం. ఏమైందో మళ్ళీని.
ఇప్పుడు ఏం చేయాలి ఏం అర్థం కావట్లేదు నాకు.
దీపమ్మ గారండి, ఓ దీపమ్మ గారు, ఏటండి మతాబీలాగా వెళ్ళిగారు ఇప్పుడు దాకా శిశింద్రలాగా అదిపోతే ఎలాగండి?
ఏంటే నా మనసే బాగాలేదు, నాకు కొంచెం ప్రశాంతంగా ఉండనివ్వు.
ఏమైంది అమ్మగారు? నాతో చెప్పండి అమ్మగారు.
నన్ను వదిలేమని చెప్పాను కదా నీకు, నన్ను వదిలే కొంతసేపు.
అయ్యో నాతో చెప్పండి అమ్మగారు ఏమైందో. సరే ఇలా రండి, ఓసారి కూర్చోండి కూర్చోండి కూర్చొని చెప్పండి నాకు ఏమైందో.
ఏమి లేదే, ఇప్పుడు మన బిజినెస్ అంతా లాస్ అయిందని చెప్పి నా ఫ్రెండ్స్ అందరిని పిలిచాను కదా హెల్ప్ కోసం. వాళ్ళందరూ చేయలేనని చెప్పేసి నా ముఖమే చెప్పేసి వెళ్ళిపోయారే.
అవునా అమ్మగారు?
ఇప్పుడు నాకు ఏం చేయలేమి తోచట్లేదే.
మీ చెల్లెలు గారు కూడా చేయలేదండి?
అది నన్ను అడగడానికి వచ్చిందంటే ఇంకా అది నాకేం చేస్తుంది
దానిదంతా మీది, మీదంతా దానిదంటే అలాగ ఉంటుందండి.
అని నేను అనుకున్నానే, దానికి ఉండాలి కదా.
సర్లేండి అమ్మగారు, నేను మాట చెప్తానండి.
చెప్పవే చెప్పవే.
ముందు యేసుబాబు గారిని పిలిచారా?
అవునే,
తర్వాత మీ పెండ్లందరినీ పిలిచారా?
అవును.
యేసుబాబు గారికి ఒక ముక్కన్నా చెప్పారా?
లేదే,
చెప్పండి అమ్మగారు.
ఏం ముఖం పెట్టుకుని చెప్పనే? ఆయన పిలిచిన ప్రతిసారి ఆయన విసర్జించుకుంటూనే వచ్చాను నేను. ఇప్పుడు ఏం ముఖం పెట్టుకుని ఆయన అడగనే మళ్ళీ.
మీరు అలా అనకండి అమ్మగారు, మీరే నాకు అప్పుడప్పుడు చెప్తే ఉండేవారు యేసుబాబు గారు లోకరక్షకుడని, యేసుబాబు గారు మనల్ని రక్షించే దేవుడని, యేసుబాబు గారు మనకు సహాయం చేసే దేవుడని చెప్పారు కదా అమ్మగారు.
సరే అయితే నేను నా రూమ్లో ప్రేయర్ చేసుకుంటాను, ఇటు ఎవరు రాకుండా చూడు.
అలాగేనండి.
యేసయ్యా, ఒక్కసారి నన్ను క్షమించి యేసయ్యా. మీరు వచ్చినా కానీ మీకు ఇవ్వాల్సిన ప్రాధాన్యతనే దేవా, నా బంధువులు నా స్నేహితులని వారికే ప్రాధాన్యత ఇచ్చాను దేవా. ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోండి. నా కుమారి పట్ల, నా కుమార్తె పెళ్లి పట్ల తండ్రి కరుణ దేవా. మీరు వచ్చినా కానీ నేను పట్టించుకోకుండా తండ్రి మిమ్మల్ని విసర్జించాను దేవా. ఒక్కసారి నా కుమార్తె పట్ల కరుణ చేయి, ఒక్కసారి నాతో మాట్లాడేసయ్యా, నీకు వందనాలయ్యా. దయతో నన్ను క్షమించి యేసయ్యా.
అమ్మా నేనున్నానమ్మా, భయపడకు. నీ బిడ్డ.
పెళ్లిని నేనే ఘనంగా జరిపిస్తాను. నీ కొరకు నా ప్రాణమే పెట్టాను. ఈ చిన్న సహాయము చెయ్యలేనా? ఇకనైనా మనుషుల మీద అనుకొనక నీ కొరకు ప్రాణం పెట్టిన నా మీదనే అనుకో తల్లి. నిన్ను విడవని దేవుడను, ఎడబాయిని దేవుడను. నీ బిడ్డ పెళ్లిని నీ పక్షాన నేనే మేలు చేయబోచున్నాను. ధైర్యముగా ఉండు. నీకు సహాయం చేయుటకు నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాను.
వందనాలు యేసయ్యా, నీకు వందనాలు యేసయ్యా. అమ్మయ్యా, నా మనసంతా ప్రశాంతంగా ఉంది.
మా పక్కన చర్చిలోని పెద్ద స్టార్ కడతారండి. అలా ఎలుగుపోతుంది మా అమ్మగారు మాకు. ఏమైందో ఏటో. అమ్మగారు అమ్మగారు ఏమైందండి?
ఇలా రావే, చెప్తాను.
అయ్య బాబా, మీ పక్కన నేను కూర్చోవడం ఏంటండి?
రావే, కూర్చో చెప్తాను.
వద్దండి వద్దండి వద్దండి.
ఏ రావే.
ఆవిడేదో కూర్చోమంటుంది అమ్మగారు.
ఏమీ లేదే, నేను ప్రేయర్ చేసుకుంటా కానీ రూమ్లోకి వెళ్ళాను కదా, అప్పుడు దేవుడు నాతో దర్శనం ద్వారా మాట్లాడారే.
వెళ్ళారు అమ్మగారు. ఏమన్నారు అమ్మగారండి?
ఏమీ లేదే, నువ్వేం అధైర్యపడకు, నీ కుమార్తె పెళ్లి పట్ల నేను ఒక కార్యం జరిపిస్తానని చెప్పేసి అన్నారే. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది.
మన అందరు యేసుబాబు గారు ఎంత గొప్పవారో అమ్మగారు.
అవునే, నేను కూడా చాలా తప్పు చేశానే. నా సమయాన్నంతా నా ఫ్రెండ్స్కి పార్టీలని, షికార్లని, నా వ్యక్తిగత పనుల కోసమే నేను ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చాను. కానీ దేవుని మందిరికి వెళ్దామని చెప్పేసి నేను ఎప్పుడూ అనుకోలేదే.
మన యేసుబాబు గారు నిజంగా గొప్పవారు అమ్మగారు. నేను కూడా ప్రార్థనకు వచ్చేస్తానండి.
అవునే, తప్పకుండానే. అయ్యగారు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు, నరులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని. అది కూడా నేను మర్చి నా బంధువులు, నా స్నేహితులు అని చెప్పి నేను ఎక్కువగా వాళ్ళకే ప్రాధాన్యత ఇచ్చానే. దేవుడు అవన్నీ మర్చి కూడా నా కుమార్తె పెళ్లి పట్ల నాకు మేలు చేస్తానన్నారే. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది.
నిజంగా యేసుబాబు గారు చాలా గొప్పవారు అమ్మగారు. ట్రింగ్ ట్రింగ్.
హలో, అవునండి, నేనేనండి. చెప్పండి. అవునా?
మళ్ళీ ఎలుగుపోతుంది, మళ్ళీ ఎలుగుపోతుంది మా అమ్మగారు మాకు.
Thank you అండి, thank you so much. Divya, ఇలా రావే.
అమ్మగారండి అమ్మగారండి, నన్ను కోగలించుకుంటారేటండి అమ్మగారు?
ఏమీ లేదే, తిరిగి మన షేర్స్ అన్ని మనకు వచ్చేసినాయి అంట.
అయ్యి బాబు అమ్మగారు, మిమ్మల్ని కోగలించుకుంటానండి. చాలా సంతోషమండి అమ్మగారు.
అవునే, దేవుడు మన పట్ల చాలా కార్యాలు చేశాడు.
యేసుబాబు గారు గొప్పవారండి. ఆదివారం సెలవు ఇచ్చండి అమ్మగారు.
అయ్యో తప్పకుండానే.
నేను కూడా పని చేయలేకపోతున్నానండి. నా ఎండపోత అంతా అరిగిపోయిందండి.
సరే, మన ఊర్లోని Christmas జరుగుతుందంట, మన ఇద్దరం కలిసి వెళ్దాం రా.
వెళ్దాం. అందరికీ వందనాలు.